పాలమూరు పూలవనమైంది. డప్పుల దరువు, మహిళల అందల రవలి వేడుకలకు నిండుదనాన్ని ఇచ్చాయి. బతుకమ్మ పాటలు మారుమోగాయి. ఇందుకు వేదికగా మారిన మినీ ట్యాంకు బండుపై పూల జాతర సాగినట్టుగా బతుకమ్మ సంబరాలు అంబరాన్ని అంటాయి. గతంలో ఎన్నడూ లేని విధంగా వందలాదిగా వచ్చిన కళాకారులు తమ అద్భుత కళా నృత్యం, కళా నైపుణ్యంతో పాలమూరు ప్రజలకు అబ్బరపరిచారు. ఇదంతా ఒక ఎత్తు అయితే ట్యాంకు బండుపై చెరువు మధ్యలో పేల్చిన బాణసంచా వేడుకలకు హైలైట్గా నిలిచింది. శుక్రవారం పాలమూరు పట్టణంలో బతుకమ్మ వేడుకలు కన్నుల పండుగగా సాగాయి. వేడుకలు నిర్వహించిన ట్యాంకు బండు మహిళలతో కిక్కిరేసిపోయింది. ఒకవైపు చిటపట చినుకులు సవ్వడి చేస్తుండగా వాటిని లెక్క చేయకుండా సాగిన మహిళల అందేల రవలి కనువిందు చేసింది. సాయంత్రం ఐదు గంటల నుంచి గడియారం చౌరస్తాలో తెలంగాణ సాంస్కృతిక మండలి ఆధ్వర్యంలో ఐదు వందల మంది కళాకారులు వివిధ రకాల వేషధారణలతో చేసిన నృత్యాలు ఆకర్షించాయి. డోలు వాయిద్యాలు, కోయ మహిళల నృత్యాలు, లంబాడి వేషధారణలో చేసిన నృత్యం, దేవతామూర్తుల వేషధారణ, బుర్రకథ, కళాకారుల విన్యాసాలు, బోనమెత్తిన మహిళలు, ఇలా వివిధ రకాల కళాకారుల తమ అద్భుత ప్రదర్శన చాటడంతో దారి పొడవునా కోలాహలం నెలకొంది. బతుకమ్మలు కళాకారుల నృత్యాలతో ర్యాలీగా ట్యాంకు బండ్ వరకు బయలుదేరాయి. ఈ ర్యాలీని రాష్ట్ర ఎక్సైజ్ శాఖ, పర్యాటక శాఖ మంత్రి వి శ్రీనివాస్ గౌడ్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector Ronald Rose, S P Rema Rajeshwari, Devarakadra M L A Ala Venkateshwar Reddy, Z P chairperson Swarna Sudhakar Reddy, trainee collector Kranthi, J C స్వర్ణలతలు మహిళలతో కలిసి బతుకమ్మలు ఆడారు.
మెల్లరండి.
హలో, మరి రాష్ట్ర అందరికీ నమస్కారం. పిల్లలందరితో కలిసికట్లు చేసిన గౌరవ మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారికి, అదేవిధంగా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, జెడ్పీ చైర్పర్సన్ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ప్రత్యేకంగా మా మహిళా తల్లులందరికీ, జిల్లాలో ఉన్న అన్ని విభాగాలకు సంబంధించిన వాళ్ళు కూడా ప్రత్యేకంగా బతుకమ్మ ఆడుతూ ఎంజాయ్ చేసిన మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఒక పది సంవత్సరాల క్రితం బతుకమ్మ అంటే మర్చిపోయే పరిస్థితి నుంచి ఈ రోజు కూడా బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై తెలంగాణ.
కాకులకు గాంభీర్యమై వెండి మబ్బుల వెన్నెలవానై చారుచింతల చందన సీతల శోభై పారిభోజన సంశ్రయంగా ఎదగాలని, కలవాలని, నిలవాలని, గెలవాలని కోరుకున్నవారు పెద్దలు శ్రీనివాస్ గౌడ్ గారు. అలనాడు ఉద్యమ జ్వాలగా ప్రచండ భీకర తరంగ జ్వాలయై విజృంభించిన వాడు, విరుచుకుపడిన వాడు. తెలంగాణ రాష్ట్ర సాధన అనంతరం మరి అనేక రంగాలలో ఈ తెలంగాణ.
గొప్ప అవకాశం. ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని మీరంతా అత్యధిక
సంశ్రయంగా ఎదగాలని, కలవాలని, నిలవాలని, గెలవాలని కోరుకున్న వారు పెద్దలు శ్రీనివాస్ గౌడ్ గారు. అలనాడు ఉద్యమ జ్వాలగా ప్రచండ భీకర నరక జ్వాలయై విజృంభించిన వాడు, విజృంభించిన వాడు తెలంగాణ రాష్ట్ర సాధన అనంతరం మరి అనేక రంగాలలో ఈ తెలంగాణ.
మేము వరుణుడు ఖచ్చితంగా కరుణిస్తానని సాయంత్రమే ఫోన్ చేస్తే చెప్పిన, వందకు వంద శాతం వర్షం రాదు, మీరు బేఫికర్ ఉండని చెప్పిన. కలెక్టర్ గారు ఇట్లా పూజ చేస్తుంటే ఆ కలెక్టర్ గారి ఇంటి దగ్గర ఇంకెక్కడ మన రెడ్ క్రాస్ సొసైటీ దగ్గర పూజ చేస్తున్నాం. ఇవాళ రెడ్ క్రాస్ సొసైటీ పూజ చేసేటప్పుడు అక్కడ శివపార్వతులను పెడితే శివుని అడిగిన, అయ్యా రెండు గంటలు అమ్మ మీరు ఆపుకో అని చెప్పిన. అందరు నవ్వింది. చెప్పిన వంద శాతం వర్షము ఆపిండు దేవుడు, పడుతుంది. చాలా సంతోషంగా ఉంది జరిగింది. వారి ఇంట్లో కూడా మంచి బతుకమ్మలను పెట్టి పూజ చేసి అక్కడ నుంచి ఇక్కడ రావడం జరిగింది. మరి వాళ్ళు ఎంతో దూరం నుంచి ఇక్కడ వచ్చినందుకు, వారితో పాటు ఫారినర్స్ ఇక్కడ వచ్చినందుకు అందరికీ, మా పోలీస్ అధికారులకు, ముఖ్యంగా మా పాత్రికేయ సోదరులకు అందరూ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలుసు తెలియజేస్తూ, ఒకటే ఒక్కసారి మహబూబ్నగర్ ఈ చెరువు కట్టను నాలుగు సంవత్సరాల క్రితం ఎట్లా ఉందో ఒకసారి ఊహించుకోండి, లేదంటే గూగుల్ మ్యాప్ లో సెర్చ్ చేసి చూడండి. ఒక చిన్న పిల్ల కూడా ఆ కొన నుంచి ఈ కొనకు వచ్చే పరిస్థితి లేదు. మొత్తం ముళ్ళ పొదలు. ఇక్కడ చని వాసన స్మెల్ వస్తుంది. ఏమైందా ఇంత స్మెల్ వస్తుంది, పక్కన ఎట్లుంటుంది అంటే సార్ చికెన్ సెంటర్ మటన్ అన్ని కలిసిపోతారు, వాసన వస్తుంది అన్నారు. ఇంకొక లేడీ వచ్చి సార్ వేస్తే బాగాలేదు మంచిదే కానీ మొన్న చిన్న చనిపోయిన పాపను బయటనే వేసిపోయింది సార్ అని చెప్పారు. ఆ రోజు నిజంగా కూడా నాకు కళ్ళ నీళ్ళు వచ్చినాయి. ఇంత మానవత్వం లేని మనుషులు ఇంకా ఉన్నారా ఈ ప్రపంచంలో అని చెప్పి బాధ కలిగింది. అదే రోజు మరుసటి రోజు ప్రారంభించాలనుకున్నాం. ఆ మరుసటి రోజే జేసీబీ వచ్చి ప్రారంభించడం, అది కొద్దిగా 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 అయిపోయి ఈ రోజు రామయ్య బోలి శాషా గుట్టకు ఒక బైపాస్ రోడ్డుగా ఎంతో మందికి అసలు మహిళలు ఈ చెరువు కట్టని వచ్చిన పాపాలు అవ్వలేదు. ఈ పక్కన కింద బీకిరెడ్డి కాలనీలో ఒక మహిళ వచ్చి, నేను ఇరవై ఐదు సంవత్సరాలైంది ఈ చెరువు కట్టని చూడలేదు, నేను ఇక్కడనే ఉన్నా, నా బిడ్డ పెళ్లి కూడా చేసినా కానీ చూడలేదు, ఇప్పుడు మీరు ఏం చేసిన తర్వాత చూసినా ఇంత పెద్ద చెరువు ఉందా అని చెప్పింది. అంటే పక్కన ఉన్న వాళ్ళకు కూడా కనపడలేదు. ఈ రోజు వచ్చిన తర్వాత కొత్తగా ఎంతో అందం ఆనందం కనిపించింది ఇక్కడ. ఖచ్చితంగా భవిష్యత్తులో ఒక మంచి పర్యాటక కేంద్రంగా ఈ ప్రాంతాన్ని తీర్చిదిద్దుతాం. మహబూబ్నగర్ అనేది అన్నిటికన్నా హైదరాబాద్ లో ఏమేమి ఉన్నాయో మా మహబూబ్నగర్ లో అట్లా ఉండాలి. ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ఉండాలి, అన్ఎంప్లాయ్మెంట్ ఇన్స్టిట్యూషన్స్ ఉండాలి, ఇక్కడ ప్రశాంతమైన వాతావరణం ఉండాలి. ఇక్కడ అల్లరి మూకలు కానీ, చిల్లర మల్లర చేసేవాళ్ళు కానీ, బ్లాక్ మెయిలర్స్ కానీ, దాదాగిరి కానీ, ఇంకే కబ్జా లిస్టులు కానీ తావలేదు. ప్రశాంతంగా జీవించేటువంటి పరిస్థితి వంద శాతం ఈ ప్రాంతంలో కల్పిస్తాం. మీ పిల్లలు చదువుతున్నప్పుడే అమెరికాకు పంపించాలి, చదువుకోవడానికి, జాబ్ చేయడానికి అమెరికాలో చేయాలి ఆలోచన చేసేది. ఈ పదిహేను రోజుల లోపలనే ఎదురే దగ్గర IT tower ని ప్రారంభిస్తున్నాం, పనులు కూడా ప్రారంభం చేస్తున్నాం. ఆ అమ్మవారి దయ తెలిస్తే ఇక్కడనే IT industries వస్తే మీ పిల్లలు కూడా ఇక్కడనే జాబ్ చేసుకొని గర్వంగా ఉండొచ్చు. ఒక వెయ్యి గజాలున్న వ్యక్తి కూడా పోయింది. ఒక అక్క తొక్కిసలాటలో చనిపోయింది ట్యాంకర్ దగ్గర. పద్నాలుగు రోజుల కోసం నీళ్ళు వచ్చేటివి, పదిహేను రోజుల కోసం నీళ్ళు వచ్చేటి, పురుగులు పోయేటివి. మా టీచర్ అమ్మలు, మా అక్కలు స్కూల్ బిడ్డగా ఈ ప్రాంతాన్ని ఖచ్చితంగా తీర్చిదిద్దుతాం. నెంబర్ వన్ రాష్ట్రంలో నెంబర్ వన్ సిటీగా తీరుస్తాం. అప్పన్నపల్లి దగ్గర ఈ పండుగ చేస్తామని ఎవరు ఊహించారు? ఐదు సంవత్సరాల క్రితం అక్కడనే జడ్పీ గ్రౌండ్ లో చేసి ఆన్నే ఈ బతుకమ్మను వదిలిపెడితే మా ఈనాడులో మిగతా పేపర్లో రాసిండ్రు, బతుకమ్మ ఆడిండ్రు ఇక్కడనే వదిలిపెట్టిపోయిందని. ఆ మరుసటి సంవత్సరమే అనుకున్నాం ఇక్కడ బతుకమ్మ ఘాట్ని ఏర్పాటు చేయాలని. మూడు సంవత్సరాల క్రితం ఏర్పాటు చేసినాం. దీన్ని అందరూ కూడా ఉపయోగించుకోవాలి. ఇప్పుడే కలెక్టర్ గారు వచ్చినప్పుడు చెప్పిండ్రు, మార్నింగ్ పూట దీన్ని యోగా, రకరకాల విన్యాసాలు, ఒక వన్ అవర్ జుంబా ఏరోబిక్స్ ఏ కార్యక్రమం పెడదాం అని చెప్పింది. సైక్లింగ్ కూడా పెడదాం సార్. సైకిల్ కూడా పెట్టి అక్కడ ఇక్కడ ఉచిత సైక్లింగ్ పెట్టి ఒక యాభై సైకిల్ పెట్టినట్లయితే ఈ కులం నుంచి ఆ కులకు సైకిల్ తిరుగుతారు, ఆరోగ్యం ఉండాలి. ఆరోగ్యం ఉండడానికి మంచి కార్యక్రమం చేద్దాం. మేము ఏం చేసినా కానీ పది మందికి ఉపయోగపడే పని చేస్తాం, నిజాయితీగా పనిచేస్తాం, అవినీతికి ఆస్కారం లేకుండా పనిచేస్తాం. ఏదైనా అవినీతి ఆస్కారం ఉన్నటువంటి కానీ ఇంకేమైనా దౌర్జన్యం చేసి మా దృష్టికి ఎవరైనా మా పక్కన ఉన్నటువంటి వారు చేస్తున్నారని మా దృష్టికి వచ్చినా వాళ్ళని సరిచేసి ఒక మంచి మార్గంలో పయనించేటట్లు గ్యారంటీ చేస్తాం. కులము మతం పేరు మీద ఈ రాష్ట్రాన్ని, ఈ ఊరిని నాశనం చేసి మాకు కులము మతం అనేది లేదు, మనిషి మానవత్వం అనేది ఇంపార్టెంట్. దానిపైన మేము ఉంటామని చెప్పి మళ్ళొకసారి మీ అందరూ కూడా మీ అందరు మంచిని గ్రహించాలి. కొన్ని చీడ పురుగులు అన్ని తప్పులో పట్టిస్తా ఉంటాయి. చిన్న చిన్న అంశాలు కూడా ఇప్పుడు ఏదో పాలమూరు అని రాసిండ్రు, ఎవరో రాసి చేసారు, దాన్ని కూడా వాట్సాప్ లో ఇది పాలమూరు రాసిండ్రు మాయన్నారు. ఖచ్చితంగా ముమ్మాటికి ఇది మహబూబ్ నగరే, వందకు వంద శాతం మహబూబ్నగర్ జిల్లాలో దీన్ని మహబూబ్నగర్ జిల్లా కాదు ఎవరు అనలేరు, వంద శాతం. ఎక్కడో రాస్తే పాలమూరు రాసిండ్రు, పాలమూరు మహబూబ్నగర్ జిల్లాలో ఇది వంద శాతం. కనుక చిన్న చిన్న అంశాలు కూడా ఈ ఊళ్ళో ఒక దళితులమైన అలవాటు అనమాట. ఓ దళితులు పది మంది ఉన్నారు చీడపురుగులు, ఈ వాట్సాప్ లో పెట్టి తిప్పి ప్రజలు ఆందోళన గురి చేస్తారు. కనుక డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా గ్రహించాలి, చట్టాలు ఉన్నాయి, చాలా చట్టాలు ఉన్నాయి. మీరు కాము ఉన్నందుకు విర్రవీగిపోతా ఉన్నారు. అలాంటి అల్లరి మూకలను దృష్టిలో పెట్టి పట్టుకొని బస్ స్టాండ్ దగ్గర, పోలీస్ స్టేషన్ దగ్గర వాళ్ళ ఫోటో పెట్టి ఈ అల్లరి మూకలు ప్రజలను భయాందోళన గురి చేయడానికి ఇలా వాట్సాప్ లలో దానిలో దీనిలో పెడుతుంటారు. కనుక వాళ్ళని కంట్రోల్ చేయాలని చెప్పి వారి మీద దృష్టి పెట్టాల్సిందిగా ఎస్పీ గారు కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా. వాళ్ళ ఫోటోలు అక్కడక్కడ బస్ స్టాండ్ దగ్గర అక్కడ పెట్టినట్లయితే అప్రమత్తం ఉంటారు. వాళ్ళు వాట్సాప్ పెట్టినా చేసినా మీరు ఫార్వర్డ్ చేయకండి, ఫార్వర్డ్ చేస్తే కూడా చట్టపరమైనటువంటి యాక్షన్ ఉంటుంది, మీ మీద కేసు ఉంటుంది కొత్త చట్టం ప్రకారం అని చెప్పి చెప్తే ఎవరు కూడా ఫార్వర్డ్ కూడా చేయరు. కనుక దయచేసి ప్రశాంతమైన మహబూబ్నగర్ను కాపాడడానికి మేము ఉన్నాం. మంచి మంచి అధికారులు ఇక్కడ వస్తారు, మీ గురించి ఇరవై నాలుగు గంటలు ఇరవై గంటలు కూడా కష్టపడతాం, మంచి చేయడానికి ప్రయత్నం చేస్తామని చెప్పి మా అక్క చెల్లెల దీవెనలు ఉండాలి. బతుకమ్మ పండుగ మహిళల పండుగ కనుక మా అక్క చెల్లెల దీవెనలు ఈ ఊరికి మాకు ఉండాలని చెప్పి మా ముఖ్యమంత్రి గారికి, ముఖ్యంగా మహబూబ్ గారు అంటే ఎంతో ప్రేమ మా ముఖ్య ముఖ్యమంత్రి గారికి. దాదాపు ఇరవై వేల కోట్లు మనకు శాంక్షన్ చేసి ఇరిగేషన్ ప్రాజెక్టుకు తొందరలోనే ఇంకా చేస్తారు. కనుక రేపు దసరా పండుగ కానీ, బక్రీద్ పండుగ కానీ, రంజాన్ పండుగ కానీ, ఇంకా వినాయక చవితి కానీ, క్రిస్మస్ పండుగ కానీ గొప్ప గొప్ప ఘనంగా జరుపుకుందాం, అందరినీ ఒకరికొకరిని గౌరవించుకుందామని చెప్పి మీ అందరు కూడా తెలియజేస్తూ మరి ఇప్పుడు బాణసంచ స్టార్ట్ చేస్తే మరి బాణసంచ అయిపోయిన తర్వాత ఈ పెద్ద బతుకమ్మను నీళ్ళలో అక్కడ వెళ్ళి మనం చేయాల్సింది ఉంటుంది. ఆ ఓ ఓపిక గల వాళ్ళు ఉంటే బాగుంటుంది, ఓ ఉంటుంది. తొందర తొందర పెడితే అది ఏదో కొంపలు మునిగిపోయిన ఉరుకుతా ఉన్నాడు, ఉరకదనుకుంటాడు. మళ్ళా కొంచెం సేపు వాళ్ళు ఉండాలి. అమెరికా నుంచి ఇక్కడ వచ్చిన తర్వాత ఏం లేదు పూట ఉపవాసం ఉంటే వాళ్ళు పోతారు, ఆరోగ్యం మంచిదే. కనుక దయచేసి అందరూ వీక్షించాలని చెప్పి ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఆ మేము ఒకటి ఆ వీడియో చేపిస్తున్నారు. అది
మహిళలు ఈరోజు ఆకాశం చిల్లుపడిందా, నేల దద్దరిల్లిందా అన్నట్టు వచ్చారు. మా మహిళలందరికీ కృతజ్ఞతలు ఈనన్న గారు తెలియజేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఈ బతుకమ్మ ఆటలో భాగస్వాములై అక్కడ చెరువు కట్ట చెరువు వైపు ఆకాశంలో వీక్షించండి.
పచ్చని పల్లె వాకిళ్ళు ముగ్గులు పెట్టింది. అందాల బతుకమ్మ వాకిట్లో పెట్టి జైలెత్తి మొక్కింది.
బాటను నడుపుతూ మన ట్యాంక్ బండ్ వైపుకి తీసుకొచ్చిన మన శ్రీనివాస్ గౌడన్న గారికి ప్రజలందరి తరఫున, యువతల యువతలందరి తరఫున, ప్రజా సంఘాల తరఫున, అందరి తరఫున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాము. మళ్ళీ మళ్ళీ రాని అద్భుత ఘట్టాలు ఈరోజు ప్రపంచ ప్రజలంతా వీక్షించే విధంగా మన మహబూబ్ నగర్ ట్యాంక్ బండ్ పైన మన ప్రజలందరూ, మహిళలు, పిల్లలు, యువకులు, వృద్ధులు అందరూ వీక్షిస్తున్నారు. చూడండి, చిన్న పిల్లలు కూడా ఎంతో ఆహ్లాదంగా, ఉత్సాహంగా, ఉత్సాహభరితంగా ఆ వైపు చూస్తున్నారు. ఆ మిరుమిట్లు కొలిపే చిరు దివ్యులను సాక్షాత్కరింపజేసే రకంగా ఎన్నో ప్రయత్నాలకు ఓర్చి ఎన్నో సుదూర తీరాల నుంచి, విదేశాల నుంచి
అద్భుతమై అనన్య సామాన్యమైన ఘట్టాన్ని మహబూబ్ నగర్ ప్రపంచ చరిత్రలోనే మొట్టమొదటిసారి ఆవిష్కృతమైంది. మరి ఇంత అద్భుతమై అనన్య సామాన్యమై అగ్రగణ్యమై అమే శ్రీనివాస్ గౌడ్ గారు వారి యొక్క డైనమిక్ విజన్. బాబు పాట ఆపమ్మా, బాబు పాట. మరి కళ్ళు మిరుమిట్లు, మరి మన వికలాంగులొద్దు, చేతులు వాళ్ళు మాత్రమే ఒక్కసారి చప్పట్లతో అన్న శ్రీనివాస్ గౌడ్ గారికి అభివందన నందన చందన సుందర మందార మాలలు ఒక వ్యాఖ్యాతగా అందిస్తున్న మరి భాషకు, వైభవానికి, దీక్షకు, దక్షతకు, నాయకత్వ చైతన్యానికి ప్రతీక శ్రీనివాస్ గౌడ్ గారు. అలానాడు ఉద్యోగ సంఘాల అధిపతిగా అది ఓకే మరి చాలు అన్నగారు వారి అంత ఆనందం. ఇక్కడ బతుకమ్మ ట్యాంక్ బండ్ ఏనాడైనా ఊహించామా? మహబూబ్ నగర్ కి కళని కాంతిని తెచ్చినటువంటి అమాత్యవరేణ్యులు, నాయక శ్రేష్ఠులు, మానవతామూర్తులు, సహృదయులు ఇక్కడే ఉన్నారు. వారికి మరొకసారి శిరసు వంచి పాదాభినందన చేస్తున్నా. అదేవిధంగా అనేక ప్రాంతాల నుంచి, యావత్ భారత్ నుంచే కాకుండా యావత్ భారతదేశమే కాదు ప్రపంచవ్యాప్తంగా మహిళలందరూ విచ్చేశారు. వారికి కూడా అదేవిధంగా శకటాలు తీర్చిన వాళ్ళకి, తీవ్ర స్థాయిలో ఫోటోలు తీస్తున్న వాళ్ళకి, వాళ్ళని పక్కకు దోస్తున్న వాళ్ళకి, అదేవిధంగా పాత్రికేయ సన్మిత్రులకు, సహృదయులకు శ్రేయ విలాస్ వందల చంపకమాలలు అందిస్తున్న.
నువ్వు లోపలిచ్చో, నువ్వు లోపలిచ్చో.